హాయ్ అండి, welcome back to Mana inti sampradayam. ఇవాళ వచ్చేసి కారం పొడిని ఇంట్లోనే చాలా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మనం కారం పొడి అన్ని దాంట్లలోకి యూజ్ చేస్తుంటాము, వెజ్ కానీ నాన్ వెజ్ రెసిపీస్లో కానీ. మసాలాలు ఏవి ఇందులోకి యాడ్ చేయకుండా చాలా సింపుల్గా హోమ్ మేడ్ కారం పొడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. షాప్లో అయితే కలర్ కోసం రంగును, అలాగే ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికి అందులో కెమికల్స్ని యూజ్ చేస్తుంటారు. అలా కాకుండా మన ఇంట్లోనే స్వచ్ఛమైన కల్తీ లేని కారం పొడిని తయారు చేసుకోవచ్చు. ముందుగా 1 కేజీ దాకా ఎండుమిరపకాయలు తీసుకొని వాటిని శుభ్రంగా వాష్ చేసుకొని పొడి క్లాత్తో తుడిచేసుకోవాలి, తడి లేకుండా. తర్వాత ఎండలో 1 లేదా 2 రోజుల వరకు బాగా ఆరబెట్టుకోవాలి. ఎండుమిరపకాయలు ఇలా చేత్తో టచ్ చేసినప్పుడు మెత్తగా లేకుండా ఉండేలాగా ఆరబెట్టుకోవాలి. ఎండుమిరపకాయలని మా పొలంలోనే పండిస్తారు, ఎక్కువ కెమికల్స్ అనేవి యూజ్ చేయకుండా. ఈ విధంగా తొటిమలన్నీ తీసేసుకొని ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఈ ఎండుమిరపకాయల్లో కారం మరీ ఎక్కువ కాకుండా అలాగని తక్కువ కాకుండా మీడియంగా ఉంటుంది. మనం కూరల్లో వేసుకునేటప్పుడు మన స్పైసీనెస్ని బట్టి వేసుకోవాలి. ఎండుమిరపకాయలను ఒక మిక్సీ జార్లోకి వేసుకొని అందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ వేసుకొని ఒక 80% దాకా మిక్సీ పట్టుకోవాలి. అలాగే ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ వేసుకోవడం వల్ల మిక్సీ పట్టుకునేటప్పుడు ఘాట్ అనేది లేకుండా ఉంటుంది. అలాగే ఎక్కువ రోజులు స్టోర్ చేసుకున్న పాడవకుండా నిల్వ ఉంటుంది. ఇందులోకి ఆయిల్ వేసుకున్న తర్వాత మరి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ కారం పొడి కూరల్లో వేసుకున్నప్పుడు రుచి అయితే చాలా బాగుంటుంది. మనం కూరల్లో వేసుకునే కారం పొడి ఎలాగైతే మెత్తగా ఉంటుందో అలాగే మిక్సీ పట్టుకోవాలి. ఇలా తయారు చేసుకుని ఒక ఎయిర్ కంటైనర్ డబ్బాలో వేసుకున్నట్లయితే చాలా రోజుల దాకా నిల్వ ఉంటుంది. బయట అయితే ఒక 2-3 నెలల దాకా నిల్వ ఉంటుంది. అదే ఫ్రిడ్జ్లో ఉంచుకున్నట్లయితే ఒక 6 మంత్స్ దాకా కూడా పాడవకుండా ఉంటుంది. ఈ హోమ్ మేడ్ కారం పొడి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం Mana inti sampradayam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.